కాల వాంఛ ఏటూరునాగారం ఏజెన్సీ ప్రాంత వాస్తవ్యులకు రవాణా సౌకర్యం లేక ఎన్నో కష్టాలు పడుతుంటే మా సోదరుడు ప్రభాకర్ అన్న గారు ప్రత్యేక చొరవ చూపి ఇవాళ మూడు రాష్ట్రాల సెంటర్గా ఉండేటువంటి ఏటూరునాగారం కేంద్రంగా మరి బస్ డిపోను మంజూరు చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడు కూడా మా ఏజెన్సీ ప్రాంత, అటవీ ప్రాంత ప్రజలు గుండెల్లో గుర్తు పెట్టుకుంటారు. సమ్మక్క సారలమ్మ దీవెనలు కూడా మీకు తప్పకుంటాయని తెలియజేస్తాను.
ఆడ మన
గతంలో 30 సంవత్సరాల నుండి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి బస్ డిపోను గత ప్రభుత్వం, గత పాలకులు కూడా చేయలేనటువంటి పనిని ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి చొరవతో పొన్నం ప్రభాకర్ గారి మంత్రిత్వంలో, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారి చొరవతో ఈరోజు నిన్న ఈ యొక్క బస్ డిపో నిర్మాణం కోసం శాంక్షన్ చేయడం జరిగింది. దీని పట్ల ప్రజలు మరియు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఈ యొక్క బస్ డిపోను సద్వినియోగం చేసుకొని మేము సీతక్క గారికి మరియు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
29 సంవత్సరాల నుంచి బస్ డిపో కోసం పోరాడుతున్న మాకు సీతక్క దయ వలన, ఆమె చొరవ వలన, ఆమె పట్టుదల మీద మాకు ఏటూరునాగారం మండలానికి బస్ డిపో రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ రోజులున్న మంత్రులు, బీజేపీ మా ప్రభుత్వం సెంటర్లో ఉండి కూడా ఈ 10 సంవత్సరాలు వాళ్ళు ఏటూరునాగారాన్ని పట్టించుకోకపోవడమే కాక ఏ విధమైన న్యాయం చేయలేదు. ఈసారి మన రేవంత్ రెడ్డి సర్కారు ఈ బస్ డిపో శాంక్షన్ చేసిన దానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ములుగు నియోజకవర్గ ఎమ్మెల్యే, పంచాయతీరాజ్ శాఖ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క గారి చొరవతో ఏటూరునాగారానికి బస్ డిపోను మంజూరు చేస్తూ పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో మరి వివోను దాని పత్రమును సీతక్క గారికి అందజేయడం జరిగింది. దీని పట్ల ఈ ప్రాంత ప్రజలు ఇటు ఏటూరునాగారం మండలం, కన్నాయిగూడెం మండలం, వాజేడు, వెంకటాపురం, తాడ్వాయ్, మంగపేట మండల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనికి అంతటికీ సీతక్క గారి చొరవతోనే ఇక్కడ బస్ డిపోను మంజూరు చేయడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏటూరునాగారంలో బస్ డిపో 1996 తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పుడున్న ఎంపీ గారు చందులాల్ గారు మరి ములుగు ఏటూరునాగారానికి బస్ డిపో శాంక్షన్ అయ్యి ఇక్కడ టోటల్ కాంపౌండ్ను కూడా కట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ శాంక్షన్ అయిన మరి బస్ డిపోను ములుగు తీసుకుపోదామనే కోణంలో తీసుకపోతే అక్కడ స్థలం లేక తొర్రూరు పోయిన సందర్భం కూడా మీ అందరికీ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు నుండి ఈ రోజు వరకు 30 సంవత్సరాల కాలంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సీతక్క గారి మంత్రి అయిన తర్వాత ఏటూరు నాగారానికి బస్ డిపోను మంజూరు చేసినందుకు సీతక్క గారికి కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మేము ధన్యవాదాలు ప్రజల తరఫున తెలియజేస్తున్నాం. ఇక్కడ బస్ డిపో ఏర్పడడం ద్వారా ఇటు తెలంగాణ రాష్ట్రం ప్రజలు, అటు ఆంధ్ర రాష్ట్రం ప్రజలు, ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రజలు, మధ్యప్రదేశ్ ప్రజలు కూడా దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటారనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దీనివల్ల బస్ డిపో ఏర్పడడం వల్ల ప్రతి గ్రామంలో ఈ 6 మండలాల్లో ప్రతి గ్రామానికి ఇక్కడున్న ఆర్టీసీ బస్సు వాళ్ళ పల్లె ప్రజలను తట్టి లేస్తుంది, వాళ్ళకు రవాణా సౌకర్యాలు మెరుగుపరుస్తాయనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
తువాల్దారు.
అదేవిధంగా సీతక్క గారికి, అదే కాంగ్రెస్ ప్రభుత్వానికి పూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలనేది కూడా కోరుతున్నాం.